Hi friends, welcome back to my YouTube channel. Friends, ఈ వారం మరి ఒక సరికొత్త వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము. అండ్ ఈరోజు వచ్చేసి vinayakachavithi అయితే మనకి త్వరలో అయితే రాబోతుంది. vinayakachavithi అనగానే చాలామంది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంగా అయితే ఈ ఉత్సవాలు అయితే నిర్వహించుకుంటారు. అండ్ మెయిన్గా వచ్చేసి మనకి ఈరోజు వ్లాగ్ వచ్చేసి వినాయక చవితికి సిద్ధమైనటువంటి గణేష్ విగ్రహాలు అయితే మనం ఇక్కడ నిప్పో బ్యాక్ సైడ్ అయితే తయారు చేసేటువంటి కేంద్రం దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ నాలుగు అడుగుల దగ్గర నుంచి పదకొండు అడుగుల దగ్గర వరకు అయితే విగ్రహాలు అయితే ఉన్నాయి. అండ్ అలాగే ఒక్క అడుగు చిన్న చిన్న విగ్రహాలు అయితే కూడా ఉన్నాయి. ఈ వ్లాగులు అనేది మీరు కూడా చూడండి, అవి చిన్న చిన్న విగ్రహాలు. అండ్ నాలుగు అడుగుల దగ్గర నుంచి పదకొండు అడుగుల విగ్రహాల వరకు అయితే ఇక్కడికి మనకి అవైలబుల్ అవైలబుల్లో ఉంటుంది. అండ్ డిఫరెంట్ మోడల్స్ అండ్ మీకు అంటే వినాయక స్వామికి ఒక మూషిక వాహనం ఒకటే కాదు, ఇక్కడ చాలా డిఫరెంట్ అండ్ చాలా వెరైటీస్తో అయితే వాహనాలతో అయితే ఇక్కడ గణేష్ విగ్రహాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. అండ్ అలాగే మీకు రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇక్కడ ఉంటాయి. And four thousand five thousand నుంచి టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ వరకు కూడా ఇక్కడైతే విగ్రహాలు అయితే మీకు లభిస్తాయి. అండ్ అలాగే మన సబ్స్క్రైబర్కి అంటే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా vinayakachavithi శుభాకాంక్షలు. అండ్ ఇక్కడ చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే వీళ్ళ అడ్రస్ అంటే వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. మీకు ఒకవేళ ఇక్కడ ఉండే మోడల్స్ కనుక మీకు నచ్చినట్లయితే కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా చూసినా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అంటే షేర్ చేయండి, ఇంకొంతమందికి అయితే రీచ్ అయినా మన ఇక్కడ తెలి అంటే ఈ వీడియో తీసేదానికి వస్తున్నాం కాబట్టి వీళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే వీళ్ళకి పబ్లిసిటీ అవుతుందనేసి వీళ్ళు కూడా ఇక్కడ మనకి పర్మిషన్ అయితే ఇచ్చారు, తీసుకోవచ్చు. అంటే ఇంకా వీళ్ళకే కదా సేల్స్ అవుతాయి మనం తీయాలన్నా కానీ, అందుకనేసి చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే విగ్రహాలు ఉన్నాయి. అలాగే చిన్న చిన్న స్మాల్ విగ్రహాలు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ త్వరలో అయితే vinayakachavithi అయితే రాబోతుంది, చాలా విగ్రహాలు అయితే ఇక్కడ సిద్ధమైనాయి. అండ్ ఇంతటితో వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let start our video.
चार पाँच छः सात आठ नौ दस बारह।
బారా స్టార్టింగ్ అయితే అవతల సైడ్ అయితే చిన్న విగ్రహాలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. Let's come. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నాలుగు అడుగుల విగ్రహం, ఇలాగ గణేష్ విగ్రహాలు చూడండి. మనకి చాలా డిఫరెంట్ కలర్స్లో అయితే ఇక్కడ ఉంటాయి.
కనీసం ఇక్కడ వంద మోడల్స్ పైనే ఉన్నాయి. ఒకసారి మీకు ఇక్కడ ఇక్కడికి వచ్చారంటే ఇక్కడ ఉండే మోడల్స్ అన్నీ కూడా చూడొచ్చు. చూడండి మనకి గణేష్ విగ్రహాలు అయితే చూడండి. ఈ రో అంతా కూడా ఏంటంటే ఈ లైన్ అంతా కూడా నాలుగు అడుగుల విగ్రహాలు అయితే ఉన్నాయి. మోడల్స్ అయితే డెఫినెట్గా నాకైతే మాకైతే చాలా బాగా నచ్చాయి మోడల్స్ అన్నీ కూడా. అండ్ ఇక్కడ ఉన్న మోడల్స్ నాకు తెలిసి బహుశా నెల్లూరులో అయితే ఎక్కడ ఉండవు అని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ విఘ్నేశ్వర స్వామి. చూడండి ఈ లైన్ అంతా కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ గణేష్ విగ్రహాలు అయితే చూడండి, పులికి ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే డిజైన్ అయితే డిజైన్ చేశారు. Number of models and number of paintings, colours అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, నాలుగు అడుగుల దగ్గర నుంచి అయితే కొన్ని డిఫరెంట్ అయిన మోడల్స్ అయితే మీరు చూశారు. అండ్ నెక్స్ట్ పదకొండు అడుగులు అయితే ఇంకా చాలా పెద్ద విగ్రహాలు అయితే అవతల సైడ్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం నెక్స్ట్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, డిఫరెంట్ మోడల్స్ అయితే మనకి ఇక్కడైతే చాలా విగ్రహాలు అయితే కనిపిస్తాయి. తప్పకుండా మన నెల్లూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దూర ప్రాంతాలకు వెళ్ళి తీసుకురాకుండా అండ్ నిప్పో బ్యాక్ సైడ్ అయితే తయారు చేస్తున్నటువంటి ఈ విగ్రహాలు అయితే చాలా బ్యూటిఫుల్గా చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు పదకొండు అడుగుల విగ్రహాలు అయితే చూద్దాం నెక్స్ట్ అవతలకి వెళ్ళేసి.
చూడండి, పది అడుగుల విగ్రహం ఇది. చుట్టూరు వచ్చేసి డిఫరెంట్ అయిన ఏనుగు తలకాయలతో అయితే ఆర్చ్ అయితే బ్యాక్ సైడ్ అయితే తయారు చేశారు. అండ్ చూడండి ఒకసారి మోడల్ కూడా పింక్ కలర్ ఇది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహం ఆర్చ్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంది. ఈ విగ్రహం వచ్చేసి ఆరు అడుగుల విగ్రహం. చూడండి, చాలా ఇది ఒకటే కాదు, చాలా పెయింటింగ్స్ అనేవి చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. అవతల సైడ్ అంతా కూడా తీసాము. ఒకసారి పదకొండు అడుగుల విగ్రహం కూడా అయితే మీకు చూపిస్తాము. ఒకసారి కమ్ బ్యాక్ దా ఎగ్జిట్ సైడ్ అంతా చూద్దాం. ఇక్కడ చూడండి ఒకసారి, అంటే ఏనుగు తలకాయలు ఎలా ఉన్నాయో అలాగ ఆర్చ్తో అయితే డిజైన్ చేస్తున్నారు. ఈ విగ్రహాల అడుగు వచ్చేసి పదకొండు అడుగులు. అలాగే ఈ సైడ్ చూడండి, ఈ సైడ్ కూడా ఏనుగు ఏనుగు తలకాయలతో అయితే ఆర్చ్ డిజైన్ చేశారు. అండ్ ఇటు సైడ్ అంతా ఎల్లో కలర్ అయితే వచ్చింది మనకి. అటు సైడ్ వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చింది, ఇటు సైడ్ ఎల్లో కలర్ అయితే డిజైన్ చేశారు. అండ్ ఈ పక్క చూసుకున్నట్లయితే రథం ఎలా వస్తుందో రథం టైప్లో అయితే ఆర్చ్ పైన డిజైన్ చేస్తున్నారు ఈ విగ్రహాలు అయితే.
మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్, అలాగే చాలా డిజైన్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటుంది. వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడే పర్చేస్ చేసేదానికైతే కొంచెం ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీకు ప్రజెంట్ మీకు మామూలుగా ఎంత ప్రైస్ చెప్తారో దానికి డిస్కౌంట్ అనేది కూడా ఇస్తారంట. అండ్ వీళ్ళు వచ్చేసి రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడికి మనకి ఈ గణేష్ విగ్రహాలు అయితే తయారు చేస్తూ ఉన్నారు. అండ్ అందరూ అన్నీ కూడా ఇక్కడ చేతితో తయారు చేస్తారు. ఓన్లీ పెయింటింగ్ వర్క్ ఏంటంటే గన్ మిషన్తో అయితే తయారు అంటే గన్ మిషన్తో అయితే ఇక్కడ వీళ్ళు వేస్తూ ఉంటారు. మిగతా అంతా కూడా మన హ్యాండ్తోనే మొత్తం బొమ్మలు తయారు చేసేది కూడా. చూడండి ఒకసారి ఇదంతా కూడా. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు చిన్న చిన్న విగ్రహాలు అయితే కూడా మీకు ఇక్కడ దొరుకుతాయి. అండ్ చాలా మోడల్స్ అయితే శ్రీకృష్ణుడు అండ్ అలాగే జింకల బొమ్మలు కానీ, విఘ్నేశ్వర బొమ్మలు కానీ, అలాగే ఇక్కడ వచ్చేసి మనకి సరస్వతీదేవి బొమ్మ ఉంది. అండ్ ఇక్కడ సాయిబాబా బొమ్మ ఉంది. అండ్ ఇక్కడ చూడు తల్లి బిడ్డకు పాలిస్తున్నట్టుగా అయితే ఇక్కడ ఒక విగ్రహం అయితే ఉంది. ఇలాంటి బొమ్మలన్నీ కూడా చాలా వెరైటీస్ అయితే మనకి ఇక్కడికి లభిస్తాయి. అండ్ ఇక్కడ చూడండి బుద్ధుడి విగ్రహం కూడా ఉంది. ఇక్కడ చూడండి చిన్న చిన్న విగ్రహాలు అయితే ఇక్కడైతే మీకు మనకు కనిపిస్తాయి. అండ్ స్టార్టింగే సెవెన్ థౌజండ్ నుంచి ఉన్నాయి ఈ విగ్రహాలు అయితే మీకు. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్న వాళ్ళు అయితే విగ్రహాలు అయితే డిజైన్ చేస్తున్నారు. అంటే ఇవన్నీ చెమ్కీలుగా ఉన్నాయి, అంటే మనం కలర్ఫుల్గా కనిపించేదానికి. అండ్ అలాగే పెయింటింగ్స్ అన్నీ కూడా వేస్తూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే మనకి చిన్న చిన్న విగ్రహాలు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అండ్ చూడండి ఇక్కడ కూడా చాలా నెంబర్ ఆఫ్ విగ్రహాలు అయితే ఇక్కడైతే తయారు చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి పెయింటింగ్ వేసే సెక్షన్ అయితే పెట్టున్నారు. డెఫినెట్గా నా బ్యాక్ సైడ్ అంతా చూడండి, కనీసం థౌజండ్ ఆఫ్ బొమ్మలు అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి అన్న వాళ్ళు అయితే పెయింటింగ్ అయితే వేస్తూ ఉన్నారు.
ఈ లైన్ అంతా కూడా బ్యాక్ సైడ్ వచ్చేసి శివలింగం, అలాగే ఫ్రంట్ సైడ్ వచ్చేసి విఘ్నేశ్వర స్వామి విగ్రహాలు అయితే ఈ లైన్ అంతా కూడా ఇదే విధంగా డిజైన్ అయితే ఉన్నాయి. చూడండి ఒకసారి. వెనకంతా శివలింగం, అంటే ఆర్చ్ వరకు అయితే శివలింగం పెట్టినారు. అన్న మీ నేమ్ అన్న?
Suresh.
Suresh. అంటే ఎన్ని అడుగుల నుంచి ఉన్నాయి, కాస్ట్ కూడా ఎంత నుంచి ఎంతవరకు కాస్ట్ ఉన్నాయి అవి కూడా డీటెయిల్స్ చెప్పండి.
నాలుగు వేలు కానీ ఎనిమిది వేలు దాకా ఉందన్న.
నాలుగు వేల దగ్గర నుంచి ఎనిమిది వేల వరకు ఉన్నాయి. ఓకే. అడుగులన్నా హైట్ ఎంత హైట్ నుంచి చిన్న వరకు?
రెండు ఫీట్ నుంచి ఐదు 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 ఫీట్ దాకా.
మీకు అంటే ఈ అడ్రస్ వచ్చేసి Podalakuru road, Nippo centre back side వచ్చేసి ఈ తయారు చేసే కేంద్రం అయితే మీకు ఇక్కడ ఉంటుంది. అంటే డిస్క్రిప్షన్లో వీళ్ళ నెంబరు అలాగే వీళ్ళ అడ్రస్ అయితే నేను ఇస్తాను, మీరు అక్కడి నుంచి కాల్ చేసుకుని వీళ్ళు అయితే కన్సల్ట్ అవ్వచ్చు. అండ్ మీకు చాలా నెంబర్ నెంబర్స్ ఆఫ్ మోడల్స్ అయితే మీకు చూపించాను. అలాగే మీకు కావాల్సిన డిజైన్స్ అయితే ఇక్కడ ఉంటాయి. మన నెల్లూరులో ఎవరైనా కానీ దూర ప్రాంతాలకు వెళ్ళి తీసుకునే అవకాశం లేకుండా ఇక్కడ మన నిప్పో దగ్గరే ఏర్పాటు చేస్తున్నారు. ఎవరికైనా కావాలన్నా కానీ ఇక్కడికి వచ్చేసి మీరు తీసుకోవచ్చు. అండ్ అన్న డిస్కౌంట్ కూడా ఉంటుందా? ఒకవేళ
డిస్కౌంట్ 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 ఉంది.
ఒకవేళ మీకు కావాలన్నా కానీ డిస్కౌంట్ అయితే ఉంటుంది. సరే, మామూలుగా రేట్ మాట్లాడుకొని మీకు నచ్చితే తీసుకోండి. కాకపోతే చాలా డిజైన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది ఖచ్చితంగా. అండ్ దూరం నుంచి వచ్చే వాళ్ళకైతే ఖచ్చితంగా అయితే డిస్కౌంట్ ఉంటుంది నాకు తెలిసి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. షేర్ చేస్తే ఏంటంటే ఇంకొంతమందికి రీచ్ అవుద్ది. అండ్ vinayakachavithi రాబోతుంది కాబట్టి ఇంకా చాలా మందికి అయితే ఈ అడ్రస్ తెలుసుకొని ఇక్కడికైతే వచ్చి తీసుకునే దానికైతే మీకు అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్.